హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కరకరలాడే పూరి అండి. భలే క్రిస్పీగా ఉంటుంది. పూరి అనగానే మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈరోజు గోధుమ పిండి లేకుండా కేవలం బియ్య పిండితోనైతే పూరి అనేది ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం గోధుమ పిండితో చేసుకునే దానికంటే కూడా ఈ బియ్య పిండితో చేసుకున్న పూరి అనేది భలే రుచిగా ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకోవాలి. మనము ఏ కప్పుతోనైతే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మైదాపిండి యాడ్ చేసుకోండి. కప్పు బియ్యపిండికి ఒక పావు కప్పు మైదాపిండి అయితే సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ముందు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఇదంతా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో పిండి ముద్దని అంతకంటే సాఫ్ట్గా వచ్చే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ సాఫ్ట్గా వచ్చే విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండికి పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి పూరి అనేది పొంగుతూ చాలా బాగా వస్తుంది. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పిండి అనేది మరి కాస్త నానుతుంది, మనకి చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనం కలుపుకున్న పిండి అనేది సాఫ్ట్గా నానింది. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో నుంచి చిన్న చిన్నగా పిండి ముద్దలు తీసుకొని బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండితోని అన్నీ ఇలాగే బాల్స్ లాగా అయితే ముందు ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనము చేసుకునేది బియ్య పిండితో కాబట్టి ఆయిల్ కూడా అస్సలు ఎక్కువగా పీల్చదండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి మనకి పూరి మట్టుకు. ప్రతి పూరి కూడా పొంగుతూనే వస్తుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసి పల్చగా అయితే పూరిలాగా లాటిచ్చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండొద్దండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పూరి అయితే లాటిచ్చేసుకోవాలి. ఇలా లాటిచ్చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి మనం చేసుకున్న బాల్స్తోని అన్ని పిండి ముద్దలతోని ఇలాగే పూరి అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఇంకో పూరి కూడా చేసి చూపించేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్లో అయితే చాలా రకాల వెజ్, నాన్ వెజ్ అలాగే స్నాక్ ఐటమ్స్ అయితే చాలా పోస్ట్ చేశానండి. అన్నీ తక్కువ టైంలో అవేటియే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలైతే అవి కూడా చూడటానికి ట్రై చేయండి. పూరీలన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందామండి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీని వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకున్న ప్రతి పూరి కూడా పొంగుతూనే వస్తుందండి. నిజంగా నేను చేసిన ప్రతి పూరి కూడా ఈరోజైతే పొంగుతూనే వచ్చింది. బియ్యపిండితో చేసుకున్నాం కాబట్టి కరకరలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ రెండు వైపులా మనం వేసుకున్న ఈ పూరి అనేది డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మనం చేసుకున్న పూరీలన్నీ వన్ బై వన్ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకో పూరి కూడా వేసి చూపిస్తాను చూడండి, ఎంత ఇదిగా పొంగుతూ వస్తుందో. మనకి కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ ఈ పూరిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగే మనం చేసుకున్న పూరీలన్నీ వన్ బై వన్ డీప్ fry చేసేసుకొని ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి.
ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా గోధుమ పిండి లేకపోయినా కేవలం బియ్య పిండితో కూడా పూరి అనేది ప్రిపేర్ చేసుకోండి. గోధుమ పిండితో చేసుకునే పూరి కంటే కూడా మనం ఈ బియ్య పిండితో చేసుకున్న పూరి అనేది భలే క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. ఇంకా పూరి అలాగే శనగపిండి కర్రీతోనైతే సర్వ్ చేసేస్తున్నాను. వేడి వేడిగా ఈ రెండు కాంబినేషన్ చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఒక పూరి చూడండి ఎంత పొంగుతూ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.